సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం Vanaja Tatineni. మిత్రులారా, ఈరోజు నేను ఒక స్వీయ కవితను వినిపించదలిచాను. కవిత్వం పూర్తిగా వినండి. విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియజేయటం మర్చిపోవద్దు. ఆధునిక భారతము ఆధునిక మహిళ కవిత వినండి. శతాబ్దాల చీకటి పురులు విప్పి నాట్యం చేస్తున్న చోట కొన్ని వెలుతురు రొవ్వలను గువ్వల్లా సమానాకాశంలో ఎగరేయాలని కథం త్రొక్కుతూ ఆమె విద్య ఉద్యోగ ఆధారదారంతో పైకెగసే తపస్సు. ఆ దారాన్ని కత్తిరించే పనిలో ఒకరు, అహంకార ఖడ్గం జుళిపిస్తూ ఇంకొకరు, మెదడులో మొలకెత్తిన చివురులుని చీల్చేస్తూ కొందరు, మాట్లాడమని అనుమతిచ్చిన నోరే వేన వేల చేతులై గళాన్ని నొక్కేస్తూ మరికొందరు, అంతర్జాతీయ అంగడి సరుకులు చేస్తూ అందరూ అడుగడుగున అంధకార బంధురమే. ఇన్నాళ్లుగా సాధించిన విజయానికి సాక్ష్యమడిగితే తొలకరి చినుకుకి పచ్చ పొత్తిళ్లు పరచలేని పుడమిలా చూసింది. జవాబు దొరకని ప్రశ్నల పొదిని మోస్తున్నట్టుగా యోచిస్తుందామే. అయినా ఆమె ఇప్పుడు ఆధునిక భారతంలో ఉంది. అదెక్కడుంది, ఎలా ఉందంటే, మనుషులు కామ వృక్షాలై కోరికల పూలు పూస్తున్నట్టు, భావ ప్రకటన మొలకలని గొడ్డలితో నరికేస్తుందన్నట్లు, నిత్యం దృశ్యీకరణ శత్రువు చేతుల్లో చస్తూ బ్రతుకుతున్నట్లు, మత విద్వేషాల పడగ నీడలో భయపడుతూ భంగపడుతూ, సంప్రదాయపు ముసుగులో ఛాందసుల పిడివాదాల మధ్య నలుగుతూ, శుష్క దేహంతో నిప్పుల గుండాల మధ్య నడక సాగిస్తూ, మేల్ చావనిజం నోట్లో my choice ఆవగింజై నానుతుంది. ఆధునిక భారత స్త్రీ చరిత్రని పునర్లిఖిస్తుంది అన్న గురజాడ మాటని నిజం చేస్తూ నా ముందొక చిత్రం దృశ్యాదృశ్యంగా నలభై ఏళ్ళలో పడుతున్న ఓ ప్రమద. ఆమె తనువంతా ఆశల ఆకుపచ్చని చీర, ఎరుపు పసుపు మేళవింపు గల కుంగెము, గాలికి రెపరెపలాడుతున్న జెండాలా ఉంది. నల్లని కురులలో సూర్యచంద్రులిద్దరినీ అలంకరించుకుని ఉంది. ఆమె తలకి రెండు వైపులా లేత పచ్చని రెండాకుల కొమ్మలని కిరీటంలా అలంకరించుకుంది.
తల ప్రక్కగా పైకి లేచిన కుడి చెయ్యి చూపుడు వ్రేలు మధ్య వేలు కలిపి సాధించిన విజయాన్ని చూపుతున్నాయి. ఆమె ఎడమ చెయ్యి గుప్పిలి బిగించి బొటని వ్రేలిని క్రిందికి చూపిస్తుంది. శతాబ్దాల నడకలో ఆమె అతని వెనుకే, కానీ ఇప్పుడు ఆమె స్వరం ఉరుముతుంది. కళ్ళల్లో తటిల్లత నాట్యం చేస్తూ ఉంటుంది. అనుభవాల కుంకుమ భరిణను తెరిచి బొట్టు పెట్టి హక్కుల పేరంటానికి ఆహ్వానిస్తుంది. పర్దాలని గోళ్లతో చించేస్తుంది. అంటరాని తనాన్ని ఉప్పు నీళ్లలో జాడించి కుహనా మేధస్సుకి సంప్రోక్షణ చేస్తుంది. స్త్రీల అస్తిత్వం అంటే చెప్పు క్రింద తేలు కాదు నలిపేయటానికి, తోకత్రొక్కిన తాచులాంటిదని. నిద్రాణంలో ఉన్న మగువులు మేల్కొంటే పర్వతాల కోసాలే కదులుతాయనే నిజాన్ని చాటుతూ ప్రతి మగువ మండే భాస్వరం కావాలంటూ గౌరవాల నిశ్శబ్దాన్ని భగ్నం చెయ్యాలన్నట్లు సాగుతుందామె. మనిషితనానికి ఆనవాలమై నడుస్తుంది గమనమే గమ్యంగా. ఆధునిక భారతము ఆధునిక మహిళ Vanaja Tatineni కవిత్వం విన్నారు కదా మిత్రులారా. ఈ కవిత మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల కవిత్వాల సమాహారం Vanaja Tatineni. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.